దుర్భాషలాడి వాళ్ళ కళ్ళు తెరిపించే కార్యక్రమం చేశా. ఇప్పటికీ కూడా హరీష్ రావు గారు వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. గాంధీ పోలీస్ ఎస్కార్ట్తో మా ఇంటికి వచ్చాడు, దాడి చేశాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
గాంధీ గారు, ఇంతటి ఈ వివాదం మొత్తానికి మూల కారణమైన కౌశిక్ రెడ్డి నిన్న ఉదయం మీ గురించి ఏం కామెంట్ చేశాడు అనేది ఒక్కసారి వినండి. విన్న తర్వాత మనం కంటిన్యూ చేద్దాం.
ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ? ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా
ఎస్ గాంధీ గారు, చాలా కాలం తర్వాత అంటే 10 ఏళ్ళు 11 ఏళ్ల తర్వాత మరొకసారి ప్రాంతీయానికి సంబంధించి అంటే తెలంగాణ ఆంధ్ర అన్న ఆ వేరియేషన్కి సంబంధించి ఒక నాయకుడు నోటి నుంచి ఆ మాట మొట్టమొదటిసారి వినపడింది. పర్టికులర్గా మిమ్మల్ని ఉద్దేశించి మీరు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు తిరిగి ఆంధ్రాకి వెళ్ళిపోవాల్సి ఉంటుందని, లేకపోతే మీరు కృష్ణా జిల్లా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారంటూ రకరకాల కామెంట్స్ చేశారు. ఏం చెప్తారు వాటికి?
అతను అలా మాట్లాడటం అనేది దుర్మార్గం. అతను నిక్కర్లేని రోజుల్లో నేను తెలంగాణలో ఉన్నా. ముందు ఇది మద్రాసీ రాష్ట్రం, తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండి తెలంగాణ ఆంధ్ర విడిపోయినాయి. ఆనాటికే మేము వచ్చి 35 ఏళ్ళు, ఇప్పుడు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నా, మూడోసారి కూడా గెలిచా. ఇంకా నీకు ఆంధ్ర తెలంగాణ పక్షపాతం ఎందుకురా? అందరూ అన్నదమ్ముల్లాగా రాష్ట్రాలు విడిపోయినా అన్నదమ్ముల్లాగా కలిసి ఉందామని చెప్పి మన నాయకులు చెప్పిన మాటలు నీకు తెలియవా? పార్లమెంట్లో సోనియా గాంధీ గారు, సుష్మా స్వరాజ్ గారు, వివిధ రకరకాల నాయకులు వారి మనోభావాలు, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా అందరూ కలిసి ఉండాలని రాష్ట్ర విభజన చేశారు. చేసినాక 10 ఏళ్ళు పాలన సాగించాం. ఇవాళ ఇంకా ఆంధ్ర తెలంగాణ ఏందిరా? కోపం రావటానికి నువ్వు మాట్లాడినటువంటి మాటలు, దుర్భాషలాడినటువంటి తీరు, మళ్ళీ ఇదొక కర్మరా అని చెప్పి చాలామంది ఆలోచించే పరిస్థితులలో నేను దుర్భాషలాడి మాట్లాడటం జరిగింది. 11 గంటలకి నా ఇంటికి వస్తానో, నువ్వు రాకపోతే 12 గంటలకి నేను వస్తా అన్నా. నువ్వు హారతితో స్వాగతం పలుకుతా అన్నావు. నువ్వు చేసింది ఏంట్రా? రాళ్లతో దాడి, పూల కుండీలతో దాడి. 50 మంది పోలీసులు పెట్టుకొని నన్ను గేటు కాడ ఆపి ఎమ్మెల్యే గారు వచ్చారు వస్తున్నారు అంటే వాళ్ళను కూడా కొట్టి మా మీద కేసులు పెట్టినటువంటి నువ్వు.